మాది మహబూబ్నగర్ డిస్టిక్, నాగర్ కర్నూలు డిస్టిక్, మాది బొందలపల్లి విలేజు. మేము రైతులము.
ఎర్రగడ్డ
ఎర్రగడ్డ సంతకు వచ్చినాము వీడికి, బోరంపేట.
ఫస్ట్ టైం రావటం?
ఇప్పటికి నేను రావడం టెన్ టైం అవుతుంది, పదిసార్లు అవుతుంది.
ఓకే.
ఒక్క గేదెకు లక్ష రూపాయల దాకా రెండు లక్షలు పెట్టి తీసుకున్నాను.
ఎంత చెప్పారు చెప్పటం?
చెప్పడం లక్ష ముప్పై చెప్పినారు లాస్ట్ ఫైనల్. మళ్ళీ ఒకటికి ఇచ్చినారు,
ఒకటే లక్షకి ఇచ్చిన.
లక్షకి ఇచ్చినారు.
ఎన్ని చూడాను?
ఇది ఆరు నెలల సుడి ఉంది, ఇది ఏడు నెలల సుడి ఉంది. ముర్రజాతి కానీ హర్యానా దాంట్లో ముర్రజాతి అని చెప్పినారు.
ఎన్ని ఈత?
ఇది మూడో ఈతన ఇప్పుడు ఇంతే, ఈ రెండు మూడో ఈత అని చెప్పినారు.
రెండు మూడు. ఎన్ని లీటర్లు ఇస్తా అన్నాడు పాలు?
పది పది ఇస్తుంటున్నారు కానీ ఆర్ఆర్ అయితే కంపల్సరీ. మేము రైతులం కదా, మేము మాకు మా మా డౌట్ క్లియర్గా ఆర్ఆర్ అయితే ఇస్తాయి. మస్తు సార్లు వచ్చినాం వీడికి, పది సార్లు వచ్చినాం వీడికి. ఉన్నాయి నా దగ్గర ముప్పై నలభై బర్రెల దాకా ఉన్నాయి.
ఓకే, ఇక్కడే తీసుకెళ్ళావా?
ఇక్కడనే దాదాపుగా ఒక ఇరవై బర్రెలు ఇక్కడ తీసుకుపోయినవే ఉన్నాయి. బాగానే ఉన్నాయి. ఇది ఇచ్చి తీసుకుపోయినాక మంచిగా అనిపించినాయి కాబట్టి చెప్పినా అదే దాన్ని బట్టే సార్ వాళ్ళు పది పది చెప్పినారు కాబట్టి పది పది అయితే ఐదు ఆరు కంపల్సరీ ఇస్తే ఇస్తాయి. పూట పూటకు ఐదు ఆరు ఎత్తి ఇస్తాయి. మార్కెట్ బాగానే ఉంది సార్.
చూసుంటారుగా.
చూసిన మార్కెట్ కూడా బర్రెకి తగ్గ ఉంది, బర్రెని బట్టి కూడా రేట్ ఉంది. పది అంటే లక్ష ఇరవై, లక్ష ముప్పై, అంతకన్నా ఎక్కువ ఏమీ లేదు. పూటకు పది ఇస్తా అంటే లక్ష ముప్పై. మనకి ఇంక వీళ్ళు ఆరు మనం అంచనా వేసుకున్నాం కాబట్టి లక్ష దాకా పెట్టుకున్నాం. పెబ్బేరు ఉంది కానీ పెబ్బేరు కొంచెం తక్కువ వస్తుంది సార్, ఇన్నన్ని రావు బర్రెలు, బ్రీడ్ రాదు.
బ్రీడ్ రాదు,
ఇంకోటి పెబ్బేరులో ఆవులు ఎక్కువ ఉంటాయి, ఆవులు మన పశువులు ఎక్కువ ఉంటాయి, చిలక బర్రెలు ఉంటాయి.
లోకల్ చిలక బర్రె
ఇంకా మన ఆవులు ఎక్కువ వస్తాయి, మన చిలక ఆవులు, మన ఎద్దులు, కోడేలు ఎక్కువ వస్తాయి పెబ్బేరులో.
వస్తాయని ఇంకా తీసుకుంటావా?
బ్రీడ్లు వస్తాయి ఇక్కడ.
ఇంకా
మళ్ళా వారం వస్తుంది సార్, మళ్ళా వారం వచ్చి రెండు వేసుకుంటాం. డైరీ అంటే మనం ఇంకా ఒక నలభై ఉన్నాయి ఇప్పటికి, ఒక యాభై దాకా వేసి వేసి పెట్టుకుంటే మనది మనకు సరిపోతాయని. షెడ్ ఏం లేదు సార్, మేము ఓపెన్గానే మేసి వస్తాయి, ఓపెన్గా కట్టేసుకుంటాం సార్.
వెళ్ళావా?
మొత్తం బొర్రనవే ఉన్నాయి సార్. మనం జఫరాబాద్ చూసినాను కానీ మన తన షెడ్ కావు సార్ అవి.
జఫరాబాద్ వచ్చి చూసి కావా?
దానికి షెడ్ ఉండాలి, కింద మన మ్యాట్లు వేసుకోవాలి, కష్టాలు చాలా ఉంటాయి దాంట్లో.
ఇవైతే ఏం కాదు,
ఇవి మన పొలంలో గడ్డి ఉంటాయి కదా, పొలం గడ్డి మేసేట్టు అయితే
మైస్ వచ్చేస్తాయి.
మనం ఒక పూట ఒక పూట దాన్ని పెడితే సార్, సాయంకాలం పూట మనకు ఆరు ఆరు లీటర్లు ఇస్తాయి, సెట్ అయితే ఇవి. వాళ్ళు కూడా చెప్పినారు, వాళ్ళు చెప్పినా నేను చెక్ చేయించిన ఇది ఆరు నెలలు వెళ్ళింది, ఇది ఏడు నెలలు వెళ్ళింది సార్.
చూడు కన్ఫామ్
గ్యారంటీ కూడా ఇచ్చినారు సార్. మనం ఈ వీళ్ళతోనే రవిలతోనే దాదాపుగా ఒక ఆరు ఏడు సార్లు తీసుకెళ్ళినాం కాబట్టి నమ్మకంతో, వీళ్ళ నమ్మకంతో తీసుకెళ్తున్నాం.
వీళ్ళ దగ్గరే తీసుకెళ్తాం.
వీళ్ళ నమ్మకంతో వీళ్ళ దగ్గరే తీసుకెళ్తున్నాం. మళ్ళా వారం కూడా నాలుగు తీసుకుందామని వచ్చాను, ఇంకా రెండు సెట్ అయినాయి, రెండు మంచిగా నచ్చలేదు. మళ్ళా వారంలో ఇప్పుడు వర్షాకాలం ఇప్పుడు రేట్లు ఉంటాయి సార్, ఇప్పుడు ఇంకా ఇప్పుడు రేట్లు ఉన్నాయి.
ఉన్నాయా రేట్లు? ఎండాకాలం రేట్లు అంటారు కదా,
ఎండాకాలం రేటు ఇప్పుడు కూడా రేట్లు ఉన్నాయి సార్ ఇవి.
ఉన్నాయా రేట్లు?
పుట్టేప్పుడు అయితే మనకు దాదాపుగా ఇప్పుడు ఎనభై ఎనభై ఐదు ఆజీవి ఇది.
అంతే.
ఇప్పుడు డిమాండ్ ఉండే పాలు కూడా డిమాండ్ పెరిగింది కాబట్టి ఆటోమేటిక్గా లచ్చ పడింది. ఇంకా బ్రోకర్ ఎక్కువ చెప్తూనే ఉంటారు సార్ మనకు. మనం రైతు కొనాలి కదా, వాళ్ళు చెప్పినంత మనం కూడా కొనలేము కదా.
కదా
మనం కూడా అమ్ముకుని దాన్ని ఎక్స్ప్రెస్ చేస్తాం, ఎంత ఎంత పడుతుంది ఏం కథ అనేది మనం అంతకే తీసుకుంటాం కదా. ఇంకా వాళ్ళ కమిషన్ ఐదు వేలు పదివేలు తేడాలో ఉంటుంది కాబట్టి మన ఎక్స్ప్రెస్ మనకి ఇప్పుడు ఎనభై ఐదు తొంభై వేలు ఈ బర్రెలకు మినిమం సార్ ఇవి. మనం ఇంత దూరం చిక్కపోలేమంటే కస్టమర్ మనం ఎలా తీసుకోవడం అనేది దీవెన ఉంది కాబట్టి మనం లక్షకు తీసుకున్నాం సార్ ఒకటి. మన ఈ బర్రె మరి అంటే ఇవి ఈ బర్రె మనకు రింగులు ఉండేవి, కొమ్ములు ఆల్రెడీగా బర్రె శాతం ఎంత ఎంత ఇష్టం ఉన్నది, బర్రె ఎంత మనకు పొదుపు వస్తుంది అనే దాన్ని బట్టి ఇప్పుడు ఎంత లేకున్నా మనకు ఐదు నుంచి ఆరు లీటర్ బరాబరి ఇస్తుంది సార్ పూటకి ఇది. మనం లెక్క వేసుకుంటాం, మనకు మనం ఎనభై రూపాయలు లీటర్ అమ్ముతున్నాం, ఎనభై రూపాయల నుంచి మనం వేసుకుంటాం. పన్నెండు లీటర్ అంటే రోజు ఎనిమిది వందల లెక్క వేసుకున్నా దాన్ని మా ఆరు నెలలు ఎనిమిది నెలలు కూడా ఇస్తుంది సార్ మా దగ్గర.
ఐదు ఆరు నెలలు ఇచ్చింది పాలు.
మా దగ్గర వన్ ఇయర్ కూడా కూడా ఇస్తాయి దాన్ని. ఈ పొలం మీరు చెట్లో ఉన్న బర్రెలు అయితే వాళ్ళు అట్లా ఉన్నారు కానీ మన పొలంలో అన్ని ఐటమ్స్ తింటుంది కదా, ఎనిమిది నెలలు ఖచ్చితంగా ఇస్తుంది సార్. లక్ష రూపాయలు వెళ్తాయి సార్, ఒక ఒక ఈతకు వస్తాయి సార్ లక్ష రూపాయలు వస్తాయి.
నా పేరు ఎల్లయ్య, ఇల్లందకుంట మండలం, సిరిసిల్ల, రాజన్న సిరిసిల్ల జిల్లా. ఇవి కొనడానికి వచ్చినాం. ఈ నాలుగిటికి యాభై వేలు రూపాయలు.
యాభై ఏడు వేలు.
యాభై చెప్పడం ఎనభై చెప్పిండు, యాభై వేలకు తీసుకున్నాం.
ఇది ఎంత పడింది?
ఇక గుత్త ఎంత అనేది ఏం లేదు.
ఎన్ని సంవత్సరాలు అవి?
ఇవి ఎన్ని సంవత్సరాలు ఉంటాయి? ఇది ఒక ఏడాది అర్థం ఉంటుంది కావచ్చు, అదో సంవత్సరం ఇది సాదుకోవడానికని. ఒడ్ల పొంటి గడ్డి ఉంది.
వాళ్ళదే ఉంది, బ్రోకర్లే ఉంది దందా దందా
అయ్యో వాళ్ళే ఇవరి దాకా ఇక మేము వేరే తీసుకున్నాం రైతు రైతు దగ్గరనే.
రైతు దగ్గర తీసుకున్నావా?
రైతు దగ్గరనే.
తక్కువనే వచ్చిందంట, ఎక్కువ అంటారంటే యా నాలుగు యాభై.
యాభై వేలు, నాలుగు యాభై వేలు.
యాభై వేలు.
నా పేరు పెంటయ్య, మాది గ్రామం విలేజ్ పల్పానూర్, మండలం Hatnoora, Rangareddy district,
Sangareddy.
Sangareddy.
Sangareddy district sorry. ఇవి వచ్చేసి నలభై వేలు, ఒక లక్ష నలభై వేలు.
ఎర్రగడ్డ. ఎర్రగడ్డ ఫస్ట్ టైమా?
వచ్చినాం, ఇంతకుముందు వచ్చినాం, ఇంతకుముందు వచ్చినాం.
వస్తున్నాను. ఇది మూడోసారి.
ఇది ఇప్పుడు కొనడం మీద మూడోసారి.
మూడోసారి.
అంటే మేము అప్పటి నుంచి మా డాడీ ఉన్నప్పటి నుంచి కొంటూ ఉన్నాం. ఇక్కడికి వచ్చి సోల్ మీద తీసుకువచ్చి ఈయన వచ్చినాక అమ్ముకోవడం అలా జరుగుతుంది.
సోల్ మీద కావాలి, ఈయన ఒక్కదాన్ని వస్తుంటాం.
కన్ఫామ్ కన్ఫామ్ ఉన్నప్పటికీ ఎన్ని రోజులు ఇక్కడ రావడం జరుగుతుంది.
కన్ఫర్మ్. అక్కడ
లేకుంటే ఆయన కన్ఫామ్ లేకపోతే డాక్టర్ పైన చర్య తీసుకోవాల్సి వస్తుంది కదా, మెయిన్ అది ఆయనకు.
అదే కదా. ఒక నెల అటు ఇటు ఉండొచ్చు.
ఒక నెల అటు ఇటు కానీ కన్ఫామ్,
ఒక నెల అది చేసుకోవాలి,
కన్ఫర్మ్ చూడైతే కన్ఫర్మ్.
స్టూడియో కన్ఫామ్, ఒక నెల అటు ఇటు మ్యాక్సిమం కన్ఫామ్ కూడా ఉంటుంది.
అది చేసుకోవాలి.
ఈరోజు రెండు తీసుకున్నా, పోయినా సండే రెండు తీసుకు వెళ్ళినా.
ఎంత పడిందా?
ఏ ఇప్పుడా ఇవి ఒక లక్ష నలభై వేలు రెండు.
రెండు. చూడివా?
సూడి ఒకటి ఆరు నెలలు, ఒకటి ఐదు నెలలు.
ఎన్ని నెలలు చూడి?
అవి ఈత అంటే ఇక వాళ్ళు చెప్తారు కానీ దాన్ని బట్టి మనము బర్రె లేత ముదురు బట్టి మనం, ఎందుకంటే మనం తెస్తుంటాం కాబట్టి దాన్ని బట్టి మనకు ఐడియా ఉంటుంది అంతే. ఇక వాళ్ళు చెప్పి వాళ్ళు చెప్పినా మనం నమ్మలేం, మన సొంతంతోనే టాలెంట్తో ఆలోచించాలి తప్ప ఇంకా వేరేం లేదు.
ఒకటి మూడు ఈతలు, మూడు మూడు ఈతలు వస్తే నాలుగు వస్తుంది.
ఇక అనుభవం ఉంది, అనుభవం ఇంతకు మొన్న వచ్చింది అమ్మినే కదా, దాని మీకంటే వచ్చేది అది
మరి ఎట్లా?
ఇట్లా తెచ్చి మేపుకొని అమ్ముకుంటాం సార్.
అంతే.
సంగారెడ్డి మార్కెట్లో
అది బిజినెస్ అంతే ఉంటాం ఇక తెచ్చి.
అచ్చా, అది ఎటువంటి బ్రీడ్లు వచ్చినాయి?
ఇవి అంటే హర్యానా కన్నా గుజర్ బర్లకు సంబంధించినవి ఇవి, గుజర్కి సంబంధించినవి. ఒకటి చెప్పడం అంటే ఒకటి అడగలేము మేము, రెండు జతలు అడిగినాము. ఒక వన్ ల్యాక్ నుంచి అడగడం పోతే వేరే వాళ్ళు వచ్చి అడిగారు. వాళ్ళకు గల్లు పోగా వాళ్ళకు లక్ష ముప్పై అనగా వెళ్ళాడు. ముప్పై ముప్పై అంటే లక్ష అరవైకి ఇస్తున్నాడు. వాళ్ళు గల్లు ఎంత మాట్లాడుకు తెలియదు, అరవై ఐదుకి ఇస్తాను. మేము డైరెక్ట్ రైతులం కాబట్టి డైరెక్ట్ అడగడం జరిగింది గంతే. ఇక
బ్రోకర్స్ ఎక్కువ చెప్తున్నారా?
బ్రోకర్స్ ఎక్కువ అవుతుంది. బ్రోకర్ వల్ల ఇంత లేట్ అయింది, లేక మేము ఎప్పుడో తీసుకుని వెళ్ళిపోయేటోళ్ళం. వాళ్ళ వల్ల ఇంత టైం అయిపోయింది మాకు, లేకుంటే ఎప్పుడో వెళ్ళిపోతుండే ముందే. అట్లా వాళ్ళు బర్రెకి వచ్చేసి ఒక ఐదు వేలు గల్లు మాట్లాడుకుంటారు.
ఒక బర్రె బర్రె అనుకుంటారు, కూలి మాలు అనుకుంటారు.
మనం ఏమనుకుంటాం, మనం ఆ గింతే కదా అని మనం అనుకుంటాం. ఇప్పటికే నేను మూడోసారి రావడము, మా నాన్న ఇప్పుడు మూడోసారి డైరెక్ట్ ఇండైరెక్ట్ తీసుకోవడం జరుగుతుంది అంతే. ఓ మధ్య గల్లు లేదు ఏమి లేదు, డైరెక్ట్ మనకు నచ్చింది అంటే గింత రేట్లా ఓకే, ఆ డీలింగ్ అయితే తీసుకొని వెళ్ళడం అంతే. ఇప్పటికే వెళ్ళిపోతుండే, వన్ అవర్లో అయిపోతున్నా పని. వాళ్ళు గల్లోళ్ళు వచ్చి మొత్తం సాగనీయలేరు అంతా.
పీతే పీతేనే
అది ఆగమామం అయిపోయింది.
అది వచ్చి ఆగమామని
లేకుండా ఇంత టైం ఉండేది కాదు. మొన్న మన సండే వచ్చిన గంట సేపల్లో వచ్చి దేవుడు రావడమే లేటు, గంట సేపల్లో తీసుకుని వెళ్ళిపోయినా అంతే. ఇక ఇంకా
ఏమేం చెప్తారు.
చూసినావు,
చూసినా నచ్చినాయి తీసేసుకుని వెళ్ళిపోయినా అంతే. ఇక అది లక్ష ముప్పై వచ్చేసినాయి అవి రెండు జత అవి.
ఏ రేటు పడింది? రెండు. ఈరోజు చూసినావుగా మార్కెట్?
ఈరోజు మార్కెట్ టూ మచ్ రేట్లో ఉన్నాయి. కాకపోతే గల్ల ఏమని అది డల్లాలు ఉంటారా వాళ్ళు ఎక్కువ ఉండడం వల్ల రేట్లు చాలా టూ మచ్గా అనిపిస్తున్నాయి. రైతులు కొనుగోలంటే వాళ్ళు ఏంది డైరెక్ట్ కొనట్లేరు.
సరిగా తెలియని వాళ్ళు మోసం పోతారు సార్.
అంటే వర్షాకాలం తక్కువనా రేటు?
అంటే వర్షాకాలం తక్కువ అని ఏం లేదు.
జర మేతలు ఉంటాయి కదా,
ఇప్పుడు ఈసారి ఎందుకు ఇవ్వబడరు అంటే ఇంత రేటు కావడానికి వర్షాకాలం కదా, గడ్లు బాగుంటాయి కాబట్టి ఇవ్వాలంటే వాళ్ళు వచ్చి కొనుక్కోవడం జరుగుతుంది అట్లా. అది మెయిన్. మిగతా కాలంలో రారు, మిగతా కాలం ఆ రేట్లో రావు, మరి తక్కువ వస్తాయి.
రాదు, ఎక్కువ రేటు చాలా చాలా.
ఎక్కువ మేప మే మేత ఉండదు కదా, తగ్గుతుంది రేటు. ఇప్పుడు మేపడానికి గడ్డి ఉంది కాబట్టి రేటు ఎక్కువ అవుతుంది. అప్పటికి మనకు రేట్లు తక్కువ వస్తాయి, అప్పుడు తగ్గుతుంది. మే మేపడానికి ఇబ్బంది పడతాం కదా, మేతలు ఉండవు, అది మెయిన్ అట్లా జరుగుతుంది. పాలు పది పది లీటర్లు అని చెప్పారు వాళ్ళు, కానీ మేము పాలాగా ఉంచుకోము కదా, మనం తెచ్చడం మేపుకోవడం లాభం చూసుకోవడం అమ్మేయడం అంతే.
పాలు చెప్తారు సార్ వాళ్ళు. నిండు కాదు మళ్ళీ ఈయన జాతి కానీ అన్నీ నాలుగు నెలలు నాలుగు నెలలు ఐదు నెలలు
అట్లా మినిమం నాలుగు నెలలు ఒకటి, నాలుగు నెలలకు వచ్చేస్తుంది. ఇక మా అదృష్టం పాటు మూడు నెలలు కూడా రావచ్చు. వాడు డాక్టర్ ఎటు కన్ఫర్మ్ గ్యారంటీ చెప్తా అంతే. ఇక ఒక నెల అటు ఇటు ఏ సాలు ఇప్పుడు నాలుగు అయిపోయినాయి కదా సాలు, ఇక మళ్ళీ ఇలాగే మళ్ళీ ఒకటి మైనస్ అయితే మళ్ళీ వస్తాం ఇక.
మళ్ళీ వచ్చినప్పుడు
చిట్టి చేయించినావా?
చేయించరా.
ఎంత పడింది?
ఒక చిట్టు వచ్చి ఒక బర్రెకి వచ్చేసి పదకొండు వందలు, అది ఆరు వందలు సారీ ఆరు వందలు ఒక బర్రెకి వచ్చేసి.
ఒక వారికి
అంతకుముందు ఏమో నాలుగేళ్ల కిందట ఐదు వందలు తీసుకుంటుంది, ఇప్పుడు ఆరు వందలు తీసుకుంటుంది.
పెంచినారా?
పెంచారు, దానికి పెంచారు.
డాక్టర్ కూడా వంద తీసుకుంటుండు.
మళ్ళా డాక్టర్ చెకప్ కూడా వంద తీసుకుంటుండే, ఇప్పుడు రెండు వందలు పెంచాడు, డబల్ చేసిండు అది కూడా.
డబుల్ చేసినాడా? అంటే ఒకటే డాక్టర్ ఉండటం వల్ల
ఒకటి ఇద్దరు ఉన్నా కానీ అదే రేటు డబుల్ పెంచారు. మొన్న పోయిన వారం కూడా ఇద్దరు కదా డబుల్. అంతకుముందు నేను మూడు నెలల ముందు వచ్చిన అప్పుడు వంద రూపాయలు ఉండే, అదే ఐదు వందలు ఉండే.
రెండు వందలు ఇప్పుడు
ఒక బర్రెకి వచ్చేసి రెండు వందలు చెకింగ్.
చెకింగ్కి.
నేను ఇప్పటికీ ఇది నా ఇంతకుముందు రెండు బాల్ తీసుకున్నా, అవి కటకం తక్కువ ఉన్నాయి, అవి క్యాన్సిల్ చేసిన. రైతులకైతే ఈ అనుకూలమైన మార్కెటే, పర్వాలేదు.